గోల్డ్ లోన్ తీసుకుంటా ఉన్నాను మా గోల్డ్ లోన్ పేరు మీద అదనంగా పీపీఎల్స్ లోన్ అని ఇక్కడ ఉన్న బ్రాంచ్ మేనేజరు ప్రతి గోల్డ్ లోన్కి అడిషనల్ అమౌంట్ ఇరవై వేలు ముప్పై వేలు వేలు ఇట్లా రెండు లక్షల రూపాయలు మొత్తం ఏడు లోన్లను తీసుకుంటే ఆ పేరు మీద పెట్టడం జరిగింది ఆ లోన్స్ కు నేను ఇంపెస్ట్ కడితే కట్టిన అమౌంట్ మొత్తం ది నా గోల్డ్ లోన్ ఇంట్రెస్ట్ కట్టలేదు నాకు గోల్డ్ లోన్ యాక్షన్ ఉంది నేను కట్టడానికి ఇక్కడ బ్రాంచ్ రావడం జరిగింది ఆ లోన్స్ నేను తీసుకోలేదంటే ఒక కంపెనీ వాళ్ళు వచ్చి మాకు డాక్యుమెంట్స్ అందించారు ఆ డాక్యుమెంట్స్లో ప్రతి దాంట్లో కూడా తను సిగ్నేచర్ పెట్టినట్టే ఉంది నేను సిగ్నిచర్ పెట్టలేదు మరి ఈ గోల్డ్ లోన్ నేను తీసుకుంటే సిగ్నిచర్ పెట్టినా మరి ఈ పీపీఎల్ లోన్ నేను తీసుకోలేదు కదా నేను ఆ సిగ్నేచర్ లేదు మరి నేను ఎందుకు కట్టాలంటే డుబే తీసుకున్నామంటారు సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వని నేను అడిగినా అయ్యట్లేదు నాకు ఆఫీస్ ఇంకా ఆఫీస్ ఉన్నాయి ఆఫీసులో అవి అడిగినా కూడా అవి ఇవ్వట్లేదు ఇప్పుడు ఈ సిగ్నేచర్ పెట్టి లోన్ తీసుకున్నావు మేడం వెళ్ళి నా గోల్డ్ లోన్ ఎట్లా యాక్షన్ అని మేనేజర్ని అడిగితే అక్కడ బయట నుంచి ఫండ్ డిస్టన్స్ తీసుకొచ్చి బ్యాంచ్ల కోసం పెట్టి మాకు బెదిరియడం జరిగింది ఇప్పుడు అడగడానికి నేను మీడియా వాళ్ళకి చెప్తానకనే బ్యాంచ్కి నుంచి మరి ఇప్పుడు లాక్ వేసుకొని వాళ్ళని వెళ్ళిపోయి బ్యాంక్స్ ఇచ్చే వెళ్ళిపోయి సమాధానం చెప్పకుండా మాకు ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చింది కల్లా మేము డబ్బులు కట్టకపోతే మా గోల్డ్ లోన్ పోతుందంటుంది ఇప్పుడు అడగడానికి ఆమె దగ్గర పోయి ఇక్కడ మనుషులు వస్తే ఎవరు కూడా లో రెస్పాండ్ కావట్లేదు మాకు ఆఫీస్ చేయట్లేదు మాకు ఆన్సర్ చేయట్లేదు నాకు గోల్డ్ లోన్ దీన్ని తీసుకున్నట్టు చూపించే పేపర్స్ వాళ్ళ దగ్గర ఉంటే చూపించండి ఈపిఎల్స్ వాళ్ళు ఎందుకు దూహించట్లేరు నేనే తీసుకుంటే నా పేపర్స్ నేను కస్టమర్గా నేను అడిగితే నాకు ఇవ్వాలి కదా నాకు ఇవ్వకుండా నన్ను గోల్డ్ లోన్ కట్టు లేకపోతే యాక్షన్ పోతానని నైట్ వాళ్ళకి ఎక్కడిది నా పేరు మీద వాళ్ళు లోన్ తీసుకొని సిగ్నిచర్ పెట్టుకుంటే కూడా వాళ్ళ కంపెనీ ఎంప్లాయీస్కు రిఫార్ట్ చేస్తే కూడా మొన్న నెల రోజుల తర్వాత వచ్చి ఎంక్వైరీ చేసి సీసీ కెమెరా ఫుడ్ ఇస్తాం మేము గోల్డ్ సిగ్నిచర్ వెరిఫికేషన్ చేస్తామని చెప్తున్నాం కానీ దాన్ని జాంప్యం చేసి రేపు గోల్డ్ లోన్ యాక్షన్ పోయేంత వరకు దీన్ని పొడిగించుకోకుండా వాళ్ళు నెల రోజుల తర్వాత నేను మేలు పెట్టా ఆరో తారీఖు పోయి నెల వాళ్ళు నాలుగో తారీఖు వచ్చి నెల రోజులు దాకా ఆగినప్పుడు బ్లాక్ బోర్డులోనూ రెండు వేలు యాక్షన్ పోకుండా నెల రోజులు టైం కావాలని అడిగి పెట్టలేదు వాళ్ళు ఎందుకు నెల రోజులు దానిక పోల్చడం జరిగింది వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు వాళ్ళ మేనేజర్ వచ్చి స్వయంగా మా కంపెనీలో మా పిల్లలే ఇది సిగ్నేచర్ పెట్టారు అని చెప్పిన వాయిస్ రికార్డు కూడా ఉంది అది కూడా నేను కంపెనీకి పంపించిన దాని మీద కూడా యాక్షన్ తీసుకో ఆ రికార్డు కూడా మీకు ఇస్తాను మేము మా స్టాఫ్ పెట్టింది సిగ్ని చెప్పి ఫోన్ చేయడం జరిగింది మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా కానీ మీకు డబ్బులు ఇవ్వని చెప్తున్నాడు ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే నాకే వస్తుంది మీద లోన్ తీసుకుంటే నాకు డబ్బులు అకౌంట్లో కట్ అయినాయి వాళ్ళ అకౌంట్లో వేసిన డబ్బులు మీదే అమౌంట్ ఇచ్చారు ఆ అకౌంట్లో డబ్బులు వేసారు ఆ అమౌంట్ కట్ చేసుకుని మీదే అమౌంట్ ఇచ్చారు వాటన్నింటికి నన్ను డబ్బులు కట్టమంటున్నారు ఇప్పుడు నాకు యాక్షన్ ఆపాలి నేను సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ అన్ని నాకు చూపించాలి నేను సంతకం పెట్టినట్టు నేను సిసి ఫుటేజ్ ఇవ్వాలి ఆ సంతం నాదైనట్టు ప్రోడ్జెయి కాదు అని నిరూపించే పోరేట్స్ రిపోర్ట్ ఇవ్వాలి ఇది అంత వచ్చే అంత వరకు గోల్డ్ అండ్ యాక్షన్ పోతే దాని మీద మీడియా నాకు న్యాయం చేయాలని నేను తెలియజేసుకుంటాను ఇక్కడ నేనే కాదు చాలా మంది కష్టమైన వాళ్ళకి బ్యాకెట్ లేకుండా పేపర్స్ లేకుండా యాక్షన్ పంపేయడానికి సిద్ధమైన ఎవరంటే బయట నుంచి మనుషులు తీసుకొచ్చి గెలిస్తుర్రు అడుగుదామంటే బ్యాంచ్ తాళ వేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళ తప్పు లేనప్పుడు ఇక్కడ అడిగిన మీడియాకు సమాధానం చెప్పవచ్చు కదా బ్యాంచ్ మేనేజర్ బ్యూటీకి వచ్చి మేము అడగడానికి ఎందుకు వెళ్ళిపోయింది లాస్ట్ టైం కూడా యాక్షన్ పోయేటప్పుడు ఐదు రోజులు బ్యాక్స్ చూస్తే ఐదు రోజులు లీవ్ పెట్టింది ఆ విషయం కంపెనీ తెలియజేసినప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు ఇప్పుడు ఏ తప్పు లేదు ఏ ప్రోజెక్ట్ జరగలేదు